హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. గత 4-5 రోజుల నుంచి వీడియోలు పెట్టట్లేదని చెప్పి స్వాములు చాలామంది రైతులు ఫోన్ చేసి ఎర్రనల్లి, అలాగనే బ్లాక్ ట్రిప్స్, పూతల పురుగు, గజ్జి ముడత, ముడత లెక్క వస్తుంది స్వామి, వెనక పడవాకారంలో వెనక చెల్లు మీద దులుపుతుంటే ఎర్రనల్లి అలా పడుతుందని చెప్పేసి పూత ఆగట్లేదు అని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేసి చెప్పడం అయితే జరిగింది. వీడియో లేట్ అయినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ క్షమించండి, ఎందుకంటే శబరిమల పోయి రావడం వల్ల వీడియో అయితే కొంచెం లేట్ అయింది. సో ఇప్పుడైతే మనం చాలామంది రైతులు ఎర్రనల్లి వల్ల అలాగనే పూతల బ్లాక్ ట్రిప్స్ వల్ల చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి గజ్జి ముడతకి వెనక ఎర్రనల్లి అంటే కొసలు మాడిపోవటం, అలాగనే వెనక ఎర్రనల్లి ఉండి పడవాకారంలో రావటం వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాటి కోసం మంచి కాంబినేషన్ మందుతో మేము ముందుకు రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా దీని గురించి నేను లాస్ట్ ఇయర్ డిసెంబర్లో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎర్లీగా నల్లి రావడం వల్ల నెక్సాన్ అగ్రిసైన్ కంపెనీ వల్ల నెక్సాన్ ఇది వచ్చేసరికి బ్లాక్ ట్రిప్స్కి, రెడ్ మైట్స్కి, కొసలు మాడిపోయిన దానికి, అలాగనే పచ్చదోమకి, తెల్లదోమకి, అలాగనే దీని మీద లేబుల్స్ ఏమేమి లేబుల్స్ ఉన్నాయో టోటల్ అనేది క్లియర్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇందులో కాంబినేషన్గా మనం బేర్ కంపెనీ వాళ్ళది జంపు, పిప్రోనిల్ టెక్నికల్ ఉన్న ఏది ఉన్నా సరే బేర్ కంపెనీ వాళ్ళది జంపు ఇది వచ్చేసరికి ఎకరాకు 40 గ్రామ్స్ అయితే యూజ్ చేయాలి. ఇది వచ్చేసి మీ పిప్రోనిల్ టెక్నికల్ ఏది ఉన్నా ఈ అగ్రిసైన్ కంపెనీ నెక్సాన్లో కలిపి యూజ్ చేయటం వల్ల పూతలో పురుగు పోతుంది, అలాగనే ఎర్రనల్లి క్లియర్ అవుతుంది, పై ముడత కింది ముడత క్లియర్ అయ్యి గజ్జి ముడత ఉన్నా అలాగనే ఎర్రనల్లి కోసలు మాడిపోతున్న దాన్ని కూడా క్లియర్ చేసి నీట్గా రావడం. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకి గ్రోతింగ్ రావాలి, ఇంకా ఫ్లవరింగ్ రావాలి. ఫ్లవరింగ్ వచ్చిన ఫ్లవరింగ్ డ్రాప్ కావద్దని అనుకుంటే టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది సితారా. ఆ సితారా వచ్చేసరికి నేను స్ప్రే చేసిన బాటిల్ అనేది మీరు పూత రావడానికి అయితే నేను సితారా టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు సితారా కలుపుకొని నా కాంబినేషన్ పనిచేయండి. లాస్ట్ ఇయర్ దీనికి చాలా మంది రైతులు యూజ్ చేశారు, దీని పనితనం కూడా చాలా రైతులు తెలుసు. అలాగనే ఒక వీడియోలో నల్లుని వెంటాడి వెంటాడి చంపిన దానికి అయ్యప్ప మాల వేసుకున్న ఒక స్వామి చెప్పడం జరిగింది. అది వాస్తవం అండి, నిజంగా అది వాస్తవం. చాలా మంది రైతులు యూజ్ చేయడం, దీనికి యూజ్ చేయని రైతులు అందరికీ తెలుసు. యూజ్ చేయని రైతులు ఎవరైనా ఉంటే ఇది రెండు అకిరాన్ యూజ్ చేసిన రైతు అనేదే లేరు. కాకపోతే ఇది నెక్సాన్ యూజ్ చేయడం వల్ల ఓన్లీ నల్లికి బ్లాక్ ట్రిప్స్కి, కొసలు మాడిపోయిన దానికి, ఎర్ర నల్లికి ఇది అండి, ఓన్లీ నల్లికే తయారు చేయడం, ఇది అప్డేట్ వర్షన్లో చేయడం జరిగింది. దీన్ని ఒక్కసారి యూజ్ చేయండి. ఇది 5 రోజులు, ఒకవేళ ఇది మీకు మందు 5 రోజులు పని చేయకపోతే నన్ను అడగండి, నేను ఇస్తా. దీని మందు ఎలా పని చేస్తుందో నాకు తెలుసు. అలాగనే కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఓన్లీ నెక్సానే స్ప్రే చేసుకోండి. నెక్సాన్లో మాకు పూత రావాలనుకుంటే 600 రూపాయలు సితారా స్ప్రే చేసుకోండి. సో ఎలాంటి డౌట్ ఉన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, బాయ్ అండి.